నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ కృష్ణానది పరివాహక ప్రాంతాలైన సోమశిల, అమరగిరి, మొలచింతలపల్లి అటవీ ప్రాంతంలో పెద్ద పులుల సంచారం బాగా పెరిగిందని అటవీశాఖ అధికారులు తెలిపారు. నల్లమల పర్యాటక ప్రాంతమైన సోమశిలకు వెళ్లే పర్యాటకులు అప్రమత్తంగా ఉండాలని కొల్లాపూర్ ఫారెస్ట్ రేంజర్ శరత్ చంద్రారెడ్డి కోరారు. సోమశిల అడవి గుండా వెళ్లే పర్యాటకులు గంటకు 30 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించాలని సూచించారు. అటవీ మార్గంలో ప్రయాణించేటప్పుడు ప్రయాణికులు ఎక్కడ కూడా ఆగకుండా వెళ్లాలని తెలిపారు. పర్యాటకులు అడవి లోపలికి వెళ్తే పెద్ద పులులు దాడి చేసే అవకాశాలు ఉన్నాయని హెచ్చరించారు. అడవి గుండా రాత్రి సమయంలో ఒంటరిగా వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే పశువుల, గొర్రెల కాపరులు అడవుల్లో సంచరించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. అదేవిధంగా వ్యవసాయదారులు రాత్రి సమయంలో పొలాల దగ్గర ఒంటరిగా ఉండకూడదని తెలిపారు. పెద్ద పులుల కదలికలు ఏమైనా కనిపిస్తే వెంటనే అటవీ అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరారు. అడవుల్లో ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే వన్యప్రాణుల సంరక్షణ చట్టం కింద వారిపై చట్టరీత్యా చర్యలు చేపడతామని హెచ్చరించారు. సోమశిలకు వెళ్లే పర్యాటకులు అటవీ ప్రాంతంలో మార్గం మధ్యలో ఎక్కడా కూడా తమ వాహనాలను నిలపరాదని, పర్యాటకులు ఎక్కడ కూడా తమ వాహనాలను నిలపరాదని, పర్యాటకులు అడవిలోకి వెళ్లినట్లు గుర్తించినట్లయితే వారికి 10,000 రూపాయల వరకు జరిమానా విధించబడుతుందని అన్నారు. కొల్లాపూర్ రేంజ్ పరిధిలో 13 పెద్ద పులులు ఉన్నట్లు లైవ్ సీసీ కెమెరాల ద్వారా గుర్తించినట్లు అటవీ క్షేత్ర
కొల్లాపూర్ పరిసర ప్రాంతాల్లో అనగా కొల్లాపూర్, సోమశిల, అమరగిరి, ములచింతలపల్లి దీన్ని ఆనుకొని ఉన్న కృష్ణానది పరివాహిక ప్రాంతాల్లో పెద్దపులి సంచారం ఈ మధ్యలో బాగా పెరిగింది. కాబట్టి సోమశిలకు వచ్చే పర్యాటకులు కానీ, సోమశిల మరియు ఈ చెప్పిన ప్రదేశాల్లో ఉండే ప్రజలు కానీ కొంచెం జాగ్రత్తలు పాటించాలి. పర్యాటకులకు చెప్పేది ఏంటంటే, ఈ రెస్పాన్సిబుల్ టూరిజం, లైక్ మీరు ఎప్పుడన్నా ఈ కొల్లాపూర్ అడవి ప్రాంతం గుండా వెళ్ళేటప్పుడు ఎక్కువ స్పీడ్ తోటి వెళ్ళకుండా 30 కిలోమీటర్స్ పర్ అవర్ మించి వెళ్ళకుండా చూసుకోండి. ప్లస్ ఎక్కడ కూడా ఆగి తినడానికి కోసం కానీ మిగిలిన వేరే వేరే కారణాల రీత్యా అడవి దగ్గరలో ఆపుకోకండి. ఎక్కడ కూడా ఆపి లోపలికి వెళ్ళకండి. దానివల్ల మీకు ప్రమాదం ఉంటుంది. ఈ పెద్ద పులి సంచారం ఉంది కాబట్టి అది దాడి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో రెస్పాన్సిబుల్ టూరిజం లాగా చేయండి. ఈ కొల్లాపూర్ పరిసర సోమశిల, అమరగిరి, ములచింతలపల్లి పరిసర ప్రాంత ప్రజలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాకపోతే తగుపాటి కొన్ని జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. అదేంటంటే రాత్రిపూట కానీ పగటిపూట కానీ ఒంటరిగా వెళ్ళకండి. ముఖ్యంగా రాత్రిపూట ఈ అడవి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లోని పంట పొలాలకు కానీ కాపలుగా ఉండడానికి ఒంటరిగా వెళ్ళకండి.
ఒంటరిగా వెళ్ళకండి. మరియు పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు అయినా లోపల క్యాంపులు పెట్టకుండా ఉదయాన్నే వెళ్ళేసి మళ్ళీ సాయంత్రం లోపల తిరిగి వచ్చే విధంగా చూసుకోండి. ప్లస్ ఏమైనా పులి కదలికలు, పెద్ద పులి కదలికలు ఏవైనా ఉంటే మాకు సమాచారం ఇవ్వగలరు. దానివల్ల మనము అలర్ట్గా ఉండొచ్చు, మీరు అలర్ట్గా ఉండొచ్చు. అండ్ ఈ దగ్గరలో ఉన్న తీగలు, కరెంట్ తీగలు లాంటివి ఏవి పెట్టకండి. ఎందుకంటే మా ప్యాట్రోలింగ్లో చూసాము, ఇప్పుడు సెన్సిటైజ్ చేసుకున్నాము, తగ్గట్టుగా మీకు చెప్పాము కూడా. సో అలాంటివి ఏమి చేయకండి. ఇంకొకటి, ఈ నిబంధనలు కనుక అతిక్రమిస్తే వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం తగు చర్యలు తీసుకునబడును. ముఖ్యంగా ఈ పెద్ద పులి సంచరిస్తున్న ప్రాంతాల్లో ప్లస్ ఈ పర్యాటకులు కూడా ఆగకుండా కొన్ని చోట్లలో లైవ్ కెమెరాలు మరియు సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. లైవ్ కెమెరాలు, సీసీ కెమెరాలు ఈ పెద్ద పులి చిత్రాలు రికార్డ్ అవడం జరిగింది. అండ్ ఈ మూమెంట్ ఇప్పుడు ఎవరైనా టూరిస్టులు కానీ మిగిలిన ఎవరైనా కూడా చట్ట వ్యతిరేక పనులు చేస్తే అది మాకు త్వరగా లైవ్ కెమెరాలో తెలిసిపోతుంది. సో ఇవన్నీ కొంచెం రెస్పాన్సిబుల్ టూరిజం లాగా చేయండి. అమరగిరి, ములచింతల ప్రాంతాల్లో మా ఫారెస్ట్ స్టాఫ్ 3 టీమ్స్గా డివైడ్ అయ్యి 24/7 మానిటరింగ్ చేస్తున్నారు. Patrolling, day and night patrolling జరుగుతూ ఉంది. అండ్ మేము ఏర్పరిచిన నిఘా కెమెరాలలో ఈ మధ్య కొల్లాపూర్ ప్రాంతం మొత్తంలో ఏర్పరిచిన నిఘా కెమెరాలలో ఇప్పటి వరకు 13 పులులు మనకి రికార్డ్ అయినాయి. ఇంకా మానిటరింగ్ పెంచడానికి ఇప్పుడు అరౌండ్ కొల్లాపూర్ రేంజ్ పరిధిలో 150 సీసీ కెమెరాస్ రికార్డ్ ప్లేస్ చేయడం జరిగింది. దీంతో ఇంకా నంబర్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ ఈ నిఘా కెమెరాలు స్ట్రాటజిక్ లొకేషన్స్లో పెట్టాము కాబట్టి ఎవరైనా అనుమతులు లేకుండా లోపలికి వెళ్ళినా దాంట్లో రికార్డ్ అవుతుంది కాబట్టి మీరు వారిపై తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అనుమతులు లేకుండా లోపలికి వెళ్ళడం కానీ, గొర్రెల కాపర్లు లోపల క్యాంపులు పెట్టడం కానీ, పర్యాటకులు అనుమతి లేకుండా లోపలికి వెళ్ళడం అలాంటివి చేసి ఇబ్బందులు పడకండి. అండ్ ఇది మనము ఈ టైగర్ మూమెంట్ పెరగడం అన్నది భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే పెద్ద పులి జనరల్గా అటాక్ చేయదు. సో మనం రెస్పాన్సిబుల్గా ఉన్నామంటే ఏం కాదు. మన రెగ్యులర్ మానిటరింగ్లో భాగంగా మనము ఇప్పుడు ఈ కొల్లాపూర్ అటవీ ప్రాంతంలో 13 పెద్ద పులులు సంచరిస్తున్నట్టుగా మన దగ్గర రికార్డు ఉంది. సోమశిలకి వెళ్ళే పర్యాటకులు ఎవరైనా కానీ ఈ కొల్లాపూర్ పరిసర ప్రాంతాల అడవి ప్రాంతాల్లో ఎక్కడ కూడా వారి వాహనాలు నిలపరాదు. వారి వాహనాలు నిలిపి మన తినడం కోసం కానీ వేరే దానికోసం కానీ ఎక్కడ ఆపి అడవి ప్రాంతంలోకి వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినట్టుగా మేము గుర్తిస్తే వాళ్ళకి చట్టరీత్యా చర్యలు తీసుకొనబడును మరియు 10,000 రూపాయల వరకు ఫైన్ విధించబడును.